హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సింపుల్గా ఈజీగా అయ్యే విధంగా మనం టమాటా చట్నీని తయారు చేసుకుందాం. ఈ టమాటా చట్నీ minapa rottelu, idli, dosa అన్నింటికీ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు మూడు దీన్ని వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మూడు మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇవన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. వీటిని మూత పెట్టుకుని మరో మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి టమాటా మగ్గిందో లేదో. టమాటాని ఒకసారి ప్రెస్ చేసి చూడండి, టమాటా మనకు చక్కగా మగ్గింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం వేసుకొని మరొకసారి ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత దీన్ని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి టమాటా చట్నీ రెడీ అండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.